శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. చాలామంది శాంతి కాముకులు శాంతి కాముకులు అంటారు. నిజమైనటువంటి శాంతి అంటే పీస్ ఎక్కడుంది, పీస్కి డెఫినేషన్ చెప్పండి అని చెప్పి ఒక పెయింటింగ్ కాంపిటీషన్ పెట్టడం జరిగిందట. నేను ఈ మధ్య ఒక పుస్తకంలో చదివాను, చాలా బాగుంది కథ అది. అది మీ అందరికీ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి ఈ కథ చాలా జాగ్రత్తగా వినండి. ఇది ఒక అద్భుతమైనటువంటి పెయింటింగ్ కాంపిటీషన్. ఆ పెయింటింగ్ కాంపిటీషన్కి దాదాపు పది లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ అనేది ఉంది ఇక్కడ. పది లక్షల క్యాష్ ప్రైజ్ అంటే ఇది మామూలు విషయం కాదు, చాలా గొప్పనైనటువంటి క్యాష్ ప్రైజ్. కాబట్టి పెయింటింగ్ వేయడానికి అందరు కూడా వచ్చేసారు. వచ్చేసి ఈ కాంపిటీషన్లో అందరు కూడా కూర్చున్నారు. అందరికి ఇచ్చిన టాస్క్ ఏంటంటే కనుక, మీ పెయింటింగ్లో పీస్ అంటే ప్రశాంతతను మీరు ఎక్స్పోజ్ చేయాలి. సో ఆ ప్రశాంతతను మెసేజ్ ఇవ్వగలగాలి. సో శాంతి, ప్రశాంతత, సో the piece అనమాట, దాన్ని మీరు మెసేజ్ ఇవ్వగలగాలి. సో పెయింటింగ్ ఏంటి అని చెప్పేసి అంటే అందరూ దాదాపు ఒక వంద రెండు వందల మంది వచ్చారు. అందరూ అద్భుతంగా పెయింటింగ్ వేస్తున్నారు. చాలా పెయింటింగ్ అంటే ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా సూపర్ సూపర్ పెయింటింగ్ వేస్తున్నారు. పెయింటింగ్ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒక్కొక్కళ్ళు పెయింటింగ్ చూస్తూ ఉన్నారు. అందరూ ఎగ్జిబిషన్లో పెట్టేశారు, వాళ్ళు వాళ్ళ పెయింటింగ్స్ పెట్టేసి ఎగ్జిబిషన్లో పెడతారు. జడ్జిలు వెళ్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు అంటే పెయింటింగ్స్. ఒక పెయింటింగ్ ఎంత అద్భుతంగా ఉంది అని అంటే, చక్కని రాత్రిపూట చందమామ వెన్నెల, ఆ వెన్నెల్లో వెనుక చుక్కలు కనిపిస్తూ ఉన్నాయి, నీళ్లలో చక్కగా చందమామని యొక్క రిఫ్లెక్ట్ అవుతూ ఉంది, ఆ వెన్నెల రిఫ్లెక్ట్ అవుతూ ఉంది. అది చూస్తేనే మనసుకి ఎంతో ఆహ్లాదంగా ఉందన్నమాట, అద్భుతంగా ఉంది. సో అది చూశారు. నెక్స్ట్ ముందుకెళితే ఒక కన్న తల్లి తన చంటి పిల్లని ఒళ్ళో పట్టుకొని చక్కగా ఆప్యాయంగా పాలిస్తూ ఆ ముద్దాడుతున్నటువంటి ఫోటో ఉంది. అది చూస్తుంటే ఎంతో హాయిగా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఆ తర్వాత ముందుకెళితే ఒక ఫోటో ఏముంటుందంటే, ఒక ఆయన తన పీస్ని, ప్రశాంతతని ఇంకో విధంగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఏంటి అంటే, ఒక వ్యక్తి మెడిటేషన్ చేస్తూ కూర్చుంటాడు హాయిగా, అక్కడ చక్కగా నీటి నీటి జరు అనమాట, అంటే వాటర్ ఫాల్స్ పడతా ఉంటుంది. ఆ వాటర్ ఫాల్స్ దగ్గర కూర్చొని మెడిటేషన్ చేస్తూ ఉంటాడు, గ్రీనరీ ఉంటుంది.
ఎంత బాగుంటుందో అలాంటి ఒక ఫోటో ఉంటుంది. సో ఇంకా ముందుకెడతారు. ఇంకా ముందుకెళ్తే స్వచ్ఛమైనటువంటి ఆకాశము, అందులో మేఘాలు, అలా మేఘాల నడుమ దాటు దాచుకున్నటువంటి సూర్యుడు, సూర్యుడిని ఆ యొక్క ఇవేంటి కనుక మేఘాలు అడ్డుకుంటా ఉన్నాయి. అది చూసేసరికి అది కూడా అందంగా కనిపించింది. అక్కడ కూడా ఒక ప్రశాంతత కనిపించింది. ఇంకా ముందుకెళితే అడవిలో ఉండేటువంటి ఒకానొక క్రూర జంతువు, అంటే ఒక పులి అక్కడ కూర్చొని ఉంటుంది. ఆ పులి దగ్గరనే ఒక జింక పాలు తాగుతూ ఉంటుందట. ఇలా ఒక అంటే అక్కడ పీస్ ఉంది, ప్రశాంతత ఉంది, పులికి జింకకి ద్వేషం లేదు అనేటట్టుగా డెఫినేషన్ చేస్తూ అక్కడ ఒక ప్రశాంతమైనటువంటి ఇంకొక ఇమేజ్ పెట్టారు. ఇలా ఇవన్నీ ఇమేజెస్ తర్వాత ఇంకొక ఇమేజ్ ఉంది. అది చూస్తే ఇప్పటి వరకు చూసిన వాటన్నిటిలో చాలా ప్రశాంతత కనిపించింది. కానీ ఇది ఒక ఫోటో చూసేసరికి అందులోపల ఏముంది అంటే ఒక భయంకరమైన సుడిగాలి ఉంటుంది. భయంకరమైన సుడిగాలి, మెరుపులు పడతా ఉంటాయి, మొత్తము ఆకులు అలములన్నీ ఎగురుతూ ఉంటాయి. ఒక చిన్న రేకుల షెడ్ ఉంటుంది. ఆ రేకుల షెడ్ మీద ఆ రేకులు ఇట్లా ఎగురుతున్నట్టుగా ఉంటుంది సింబల్. అక్కడ అక్కడ ఒక కిటికీ ఉంటుంది. ఆ కిటికీలో ఒక వ్యక్తి కూర్చొని ఉంటాడు. ఆ వ్యక్తి ఆ వ్యక్తి ముఖం కూడా మనకి మొత్తం ఫోటోలో ఇంతే కనిపిస్తుంది అనమాట, అసలు ఎక్స్పోజ్ కూడా కాదు. బట్ ఆ వ్యక్తి ఫోటోలో ఏంటంటే చూపిస్తారు ఏంటంటే ఒక నవ్వు మాత్రం ఉంటుంది ఆ వ్యక్తి ఫోటోలో. సో ఈ అన్ని ఫోటోలు చూసి దీంట్లో మీరు ఈ వీడియోని పాస్ చేయండి. చేసి దీంట్లో దేనికి క్యాష్ ప్రైజ్ వచ్చింది మీరు ఈ వీడియోని ముందు చేయకుండా మీరు ఇమీడియట్లీ పాస్ చేసి చెప్పాలి. దేనికి పది లక్షల క్యాష్ ప్రైజ్ వచ్చింది, ఏది ఫస్ట్ వచ్చింది అనేది మీరు చెప్పాలి. బహుశా ఈ కథ మీరు వేరే ఎవరైనా చెప్పినప్పుడు విని ఉంటే కనుక ఓకే మీరు ఆన్సర్ ఇచ్చేస్తారు. సో అలా కాదు, మీరు కథ విని ఇంతకు మునుపు విని ఉండనప్పుడు ఈ కథలో ఏ పెయింటింగ్కి, అంటే అన్ని పెయింటింగ్లో ఇవి ఫైనల్ చేశారు, దీంట్లో ఏ పెయింటింగ్కి ఫైనల్గా ప్రైజ్ వచ్చింది మీరు పాజ్ చేసి కామెంట్ రాయండి. సో తర్వాత మీరు కంటిన్యూ చేయండి. ఓకే, సో అందరూ హడావిడిగా ఉన్నారు, నాకు ప్రైజ్ వస్తుంది నాకు ప్రైజ్ వస్తుంది అన్నారు. అందరూ వాటర్ ఫాల్స్ దానికి ప్రైజ్ వస్తుంది అనుకుంటున్నారు. కొంతమంది అమ్మ ప్రేమ కన్నా గొప్పది లేదు, అమ్మ దగ్గర ఉండే ఇంత ప్రశాంతత ఇంకెక్కడ ఉండదు కాబట్టి అమ్మదే వస్తుంది అని చెప్పేసి అని. ఇంకొకటి ఆవు లేగ దూడ రెండు ఆప్యాయంగా కౌగులించుకున్నది ఉంటుంది, దానికే వస్తుందని చెప్పి ఇలా అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క దాని మీద ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు. ఫైనల్గా స్టేజ్ మీదకి ఒక పెయింటింగ్ వెళ్ళిపోయింది. సో అనౌన్స్మెంట్ జరిగిపోయింది. అనౌన్స్మెంట్ జరిగేసి పది లక్షల రూపాయలు క్యాష్ ప్రైజ్ ఇస్తున్నామని చెప్పి ఆ పెయింటింగ్ని చూపించేసరికి అందరూ ఆ పెయింటింగ్ చూసి విస్తుపోతారు.
ఏదో ఇక్కడ ఏదో మ్యాన్ ప్లేయింగ్ జరిగింది, ఇదేదో మ్యాచ్ ఫిక్సింగ్ ఉన్నట్టుంది, మనందరినీ పిలిచి ఫూల్స్ చేశారు వీళ్ళు ఏ, ఏ, ఏ అనుకుంటూ అందరూ తిట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళిపోతూ కొంతమంది తిడుతూ ఉంటారు అనమాట, మీకు అసలు బుద్ధి ఉందా, మీరు అసలు జడ్జిలా, మీకు అసలు మీకు పెయింటింగ్ వస్తుందా, మీకు ఏమైనా జ్ఞానం ఉందా, దాంట్లో మీరు ఏం కనపడింది మీకు అని చెప్పేసి అని అందరూ తిడుతూ ఉంటే, అప్పుడు ఆ జడ్జిలో ఒకతను, మీరందరూ కూర్చోండి, నేను మీకు చెప్తాను, కూర్చోండి, ప్రశాంతంగా కూర్చోండి అని చెప్పేసానంటే, సరే నేను కూర్చున్న తర్వాత నేను ఒక రాంగ్ అయితే ఎస్ అది ఎందుకు అనేది మీరు నాకు చెప్పండి, నేను కూడా ఈ విషయం చెప్పిన తర్వాత మీరు కూడా ఏదన్నా ఈ ఆ పెయింటింగ్కి పది లక్షలు ఎందుకు ఇచ్చారు, అది రాంగ్ అని చెప్పి అనడానికి మీరు ఏదైనా రీజన్ కింద మీరు కామెంట్స్లో కూడా రాయొచ్చు. Let me see. So అప్పుడు కర్టన్ ఓపెన్ చేసిన తర్వాత కనబడ్డ ఇమేజ్ ఏంటంటే, నేను ఇందాక చెప్పినటువంటి ఫోటోల్లో లాస్ట్ ఫోటో ఏంటంటే కనుక పెయింటింగు సుడిగాలి, భయంకరమైన సుడిగాలి, వర్షం పడతా ఉంది, మెరుపులు మెరుస్తూ ఉన్నాయి. సో అక్కడ ఒక చిన్న రేకుల షెడ్డులో గాలికి రేకుల షెడ్డు కొట్టి కొట్టుకుపోతూ ఉన్న చిన్న ఇమేజ్ ఉంది. అందులోపల కిటికీలో ఒక వ్యక్తి చిరునవ్వుతో కూర్చొని ఉన్నాడు. దీనికి ఈ యొక్క పెయింటర్ యొక్క డెఫినేషన్ ఏంటి, ఏం చెప్దాం అనుకుంటున్నాడు ఈ పెయింటర్ అంటే, జీవితంలో కష్టాల సందర్భాలు ఎన్నో వస్తాయి. అక్కడ సుడిగాలి లాంటి కష్టాలు మనకు వస్తాయి. మన జీవితాన్ని, మన యొక్క అస్తిత్వాన్నే పూర్తిగా నాశనం చేసేంత పరిస్థితులు మనకు ఏర్పడతాయి. అలాంటి పరిస్థితి ఏర్పడ్డా సరే నీ జీవితంలో నువ్వు కాన్ఫిడెన్స్ అనేది లూజ్ అవ్వకుండా, నీ యొక్క ప్రశాంతతను నువ్వు ఎప్పుడు లూజ్ అవ్వకూడదు, నీ మెంటల్ స్టెబిలిటీ ఎప్పుడు లూజ్ అవ్వకూడదు. అలా స్థితప్రజ్ఞతతో ఉండడమే నిజమైనటువంటి ప్రశాంతతకు మూలాధారం. ఇది వాస్తవంగా ఇది భగవద్గీతలో ఉంటుంది. దుఃఖేషు అనుద్విగ్న మనః సుఖేషు విగత స్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీహి మునిరుచ్యతే. అంటే దుఃఖేషు అనుద్విగ్న మనః అంటే దుఃఖములో అనుద్విగ్న మనః అంటే దుఃఖం వచ్చినప్పుడు బాధపడకుండా ఉండేటువంటి వాడు. సుఖేషు విగత స్పృహ, సుఖము వచ్చినప్పుడు ఏంటంటే గనక నీ యొక్క అన్నిటినీ మర్చిపోయి ఓ ఒళ్ళు మర్చిపోయి ఉండడం కాదు. వీతరాగ భయక్రోధ, భయాన్ని వదిలినటువంటి వాడు, కోపాన్ని వదిలినటువంటి వాడు, రాగమును అంటే అటాచ్మెంట్, ఎమోషన్స్ని దూరం పెట్టినటువంటి వాడే స్థితధీహి మునియుచ్యతే, అలాంటి వాడే స్థితప్రజ్ఞ అవుతాడు. నిజమైనటువంటి మనశ్శాంతి ఎక్కడుంటుంది, ప్రశాంతత ఎక్కడుంటుందంటే the balance state of మైండ్లోనే ఉంటుంది. అక్కడ సుడిగాలి వస్తున్నా, వర్షం వస్తున్నా, గాలి ఇంత వీస్తున్నా, ఏది జరుగుతున్నా, ఇల్లు కొట్టుకపోతున్నా ముఖంలో చిరునవ్వు మాత్రం ఎక్కడికి పోలేదు. This is called actually peace. ఇదే ప్రశాంతత. ప్రశాంతత అనేది నీ మనస్సులో ఉండాలి, నీ ఆలోచనలో ఉండాలి. ఎంతటిది ఏది జరిగినా సరే, ఏదైనా జరుగుతూ ఉంటుంది, నీ యొక్క పీస్ ఆఫ్ మైండ్ ఏదైతే ఉందో దాన్ని డిస్టర్బ్ చేసుకోవద్దు. నీ మనస్సును డిస్టర్బ్ చేసావా నీ శత్రువు గెలిచినట్టే. నీ మనస్సును డిస్టర్బ్ చేసావా నువ్వు ఆ కష్టాలకి ఓడిపోయినట్టే, భయపడ్డట్టే. నీ మనస్సును డిస్టర్బ్ చేసుకున్నావా నీకు నువ్వు హాని చేసుకున్నట్టు లెక్క. సో నువ్వు డిస్టర్బ్ అవ్వకుండా ఉండు, నీ యొక్క ప్రశాంతత నీ లోపలనే ఉంచుకో. అది ఎలాంటి పరిస్థితి ఏర్పడ్డా సరే, చావే ఎదురు నిల్చున్నా సరే, నీ ముఖం మీద చిరునవ్వు దూరం అవ్వకూడదు. ఈ ప్రపంచంలో చావు కన్నా భయంకరమైనది ఏముంది? ఇంకేం లేదు కదా, చావే కదా అల్టిమేట్. అదే ముందు నిల్చున్నా నీ నోటి మీద, నీ ముఖం మీద చిరునవ్వు ఎక్కడికి వెళ్ళకూడదు. నీ కళ్ళల్లో అదే తేజస్సు, నీ మనస్సులో అదే కాన్ఫిడెన్సు, నీ నోటి మీద అదే చిరునవ్వు. ఇది ఎప్పటికీ మిస్ అవ్వదు. దీన్ని నువ్వు ఫాలో నీ జీవితంలో నిన్ను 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 కదిపేవాడు ఉండడు, అద్భుతమైన వ్యక్తి అయిపోతావు నువ్వు. So be a stable minded. Survey సుజనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.